Hello
hello
sir, నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, నేను రాజంపేట అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను సార్.
ఆహా, నమస్తే సార్, చెప్పండి.
సార్, సీరియల్ నెంబర్ పన్నెండు సార్. లాస్ట్ లో ఈవీఎం లో నా పేరు ఉంటుంది సార్. నా తర్వాత ఎవరు ఉండరు సార్, ఓన్లీ నూట ఒకటే ఉంటుంది సార్. బకెట్ గుర్తు సార్.
సరే సార్, తప్పకుండా చేస్తాను సార్.
సార్, టీడీపీకి వైసీపీకి మాత్రం రెండింటికి ఓటు మాత్రం వేయద్దు సార్. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు సార్. ఒకరేమో ఎంఆర్ఓ వనజాక్షి పైన దాడి చేస్తే, ఇంకొకరేమో డాక్టర్ సుధాకర్ పైన దాడి చేశారు సార్.
అవును సార్, తెలుసు.
వాళ్ళు అధిక అధికారం తెచ్చుకునేది, కేసులు పెట్టించేది, దాడులు చేసేది, కబ్జాలు చేసేది, మర్డర్లు చేసేది, రేట్లు రేట్లు పెంచేది, ఇసుక దోసుకునేది సార్. మన ఓట్లతో అధికారంలోకి వచ్చి మనల్ని దోపిడీ చేస్తారు సార్.
నిజమే సార్, ఆ మాట మాత్రం.
సార్, దయచేసి నా నెంబర్ సేవ్ చేసుకోండి సార్. నేను రాజకీయాలకు పనికొచ్చాను, ఎలిజిబుల్ డిజర్వ్ అనుకుంటేనే ఓటు వేయండి సార్ నాకు.
ఖచ్చితంగా చేస్తాం సార్, మేము వాళ్ళిద్దరికి భయం లేదు సార్.
అదే సార్, ఎందుకంటే సార్ ఎవరు వచ్చినా అంతే సార్. ముప్పై ఏళ్ళు ఆయన పరిపాలించాడు, మళ్ళీ ఎందుకు చంద్రబాబుకి వేయాలి సార్? జగన్ ఆల్రెడీ చూసినాం సార్. ఎన్ని ట్యాక్సులు వేస్తారు సార్?
ఎవరే సార్ అంటే ఇప్పుడు మనకు మీరు ఏదన్నా చేసి అధికారంలోకి రావాలంటే మనకు పార్టీ తరఫున ఏముంది సార్?
నాకు నేను జనసేన పార్టీలో ఉన్నాను సార్ ఇన్ని రోజులు. కానీ Janasena Party టీడీపీ పార్టీతో జతకట్టింది సార్.
అవు
కానీ నాకు ఆ జనసేన అంటే ఇష్టం కాబట్టి ఆ పార్టీలో ఉన్నా సార్. కానీ ప్రజల కోసం నేను ఇండిపెండెంట్ గా వేశాను సార్. కాబట్టి ఎందుకంటే సార్, నాకు ఐదు వేల ఓట్లు వచ్చినా చాలు సార్, నేను ప్రజల కోసం నిలబడతాను సార్.
అదేలే సార్, ఒకవేళ మనకు డిపాజిట్ వస్తుంది తర్వాత, కాకపోతే మనం ఏ అధికారంలో ఏ చట్టాన్ని మార్పు చేయలేం కదా అని.
అదే దానికోసం సార్ నేను ఏమంటున్నాను సార్, నాకు ఐదు వేల ఓట్లు వచ్చినాయనుకో సార్, ఆ చట్టాలు ఆ చట్టాలు మార్చే వాళ్ళను, ఆ చట్టాలు చేసే వాళ్ళను నేను ఏదో అంటే ఐదు వేల ఓట్లు వచ్చినాయనుకో సార్, ఏ పార్టీ అయినా గౌరవంగా గౌరవించి మన ఎమ్మెల్సీగా తీసుకెళ్తారు సార్ అసెంబ్లీకి.
కరెక్టే సార్.
అప్పుడు నేను ఏం చేస్తానంటే సార్, ప్రతి ఒక్క దానిపైన అబ్జెక్షన్ రైజ్ చేస్తాను సార్ అసెంబ్లీలో. ఇప్పుడు చంద్రబాబు ఎమ్మెల్యేలు కానీ జగన్ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళిద్దరిని కాదని నోరు చెప్పలేరు సార్ వీళ్ళు.
అవులేని మన అసెంబ్లీలో ఏదైనా చట్టాన్ని కాదు అడ్డుపడవచ్చు వాళ్ళు చేశారు.
అన్నప్పుడు ఇప్పుడు ఎందుకంటే చంద్రబాబు చట్టం చేసిన అనుకో, రేట్లు పెంచాలా పెంచాలా అందరూ గమనం అంటారు గొర్రెలాగా. ఎందుకంటే వీళ్ళంతా చంద్రబాబు జగన్ బానిసలే సార్. సుభాష్ సుబ్రహ్మణ్యం కానీ లేదా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కానీ ఇద్దరు కూడా ఎందుకంటే
అంతేలే, వాళ్ళు అధికార పక్షం చెప్తే దాన్ని తల ఉంచాల్సిందేలే.
అదే సార్, నాకు ఐదు వేలు ఓట్లు వచ్చిన సార్, తలెత్తుకొని ప్రతి ఒక్క పది ఐదు వేలు ఓట్లు వచ్చిన అతనికంటే నాకు సమాజం గౌరవం ఇచ్చి అది నా మాటకు విలువ ఇస్తారు సార్.
అవునవును సార్, ఓకే సార్, తప్పకుండా.
సార్ నమస్తే sir, thank you sir.
Thank you sir.